Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 945 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి పొయ్యి ముందు కూర్చొని వంట చేస్తూ ఉంటారు. ఇంతలో లిఖిత సాయికి చెమట పట్టడాన్ని గ్రహించి అలా ఊదడం మొదలు పెడుతుంది. వెంటనే సాయి నవ్వుతూ ఉండగా ఇంతలో లిఖిత, సాయి మీకు పొయ్యి ముందు కూర్చొని ఇలా వంట చేయడం చాలా కఠినంగా కష్టంగా అనిపించవచ్చు అవునా అనగా వెంటనే సాయి అటువంటిది ఏమీ లేదు అని అంటారు. ఇంతలో ఆమె, కానీ మా అమ్మ ఎప్పుడు చెబుతూ ఉంటుంది పొయ్యి ముందు వంట చేయడం కొంచెం కష్టం, కళ్ళ నిండా అలా పొగ నిండుకొని ఉంటుంది, జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది అని. కొన్ని సందర్భాలలో నేను ఏదైనా అల్లరి పని చేస్తే కూడా అరుస్తుంది. మీరేమో ఇప్పుడు పొయ్యి ఎదురుగా కూర్చొని చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్తున్నారు. నాకు మీ మాటల్లో చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. నేనేమైనా మాయల్లాడిలాగా మీ మాటల్ని వింటున్నానని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారా అనగా వెంటనే సాయి, చూడు నీవు నాకు దేవదూతతో సమానం అని అంటారు. వెంటనే అలా ఆ అమ్మాయి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడగ్గా ఇంతలో సాయి, చూడు దేవదూతలకి కొన్ని రకాల పవర్స్ ఉంటాయి, అవి ఇతరులకి ఉండే కష్టాలని తొలగించే ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు నీవు నాతో చాలా ప్రశాంతంగా మాట్లాడుతున్నావు కదా, నీవు స్వచ్ఛమైన మనసుతో మాట్లాడుతున్నావు కాబట్టి ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కోవాలనిపిస్తూ ఉంటుంది, అది ఎవరికైనా కూడాను అంటూ అలా సాయి తయారు చేసిన భోజనాన్ని పళ్ళెంలో వడ్డించి ఆ తర్వాత జిప్రీ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇద్దరిని కూర్చోపెడతారు. ఆ తర్వాత ఇద్దరికి అలా తినమని పళ్ళాలు ఉంచగా వాళ్ళు తినరు. ఇంతలో సాయి, చూడు నీవు ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా జిప్రీ, నీవు పోరాటం చెయ్యాలన్నా నీ కూతురికి కావాల్సినవి అన్నీ అందించాలన్నా కూడా నీవు శక్తిని పొందాల్సి ఉంటుంది. కాబట్టి నీవు భోజనం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. లిఖిత జీవితం నీ చేతుల్లో ఆధారపడి ఉంటుంది అని సాయి అలా ఆమెకి తినిపిస్తారు. తర్వాత లిఖితాకి కూడా భోజనం నోటిలో పెడతారు. ఇంతలో జిప్రి, సాయి ఇక నేను తింటాను అని అలా చేతిలోనికి తీసుకోగా వెంటనే సాయి, చూడు జిప్రి, నీవు ఇలా నలుగురు అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురి అవుతూ మౌనంగా కూర్చుంటే పనులు ఎలా జరుగుతాయి? వాటిని స్ఫూర్తిగా తీసుకొని నీ కూతురు కోసం నీవు పోరాటం చేయాల్సి ఉంటుంది. నీవు నీ కూతురు కోసం ఇక్కడికి వచ్చావు, ఆమె కోసం నీవు అన్ని ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇలా ఒకరు అన్నారని చెప్పి నీవు బాధపడుతూ మౌనంగా ఒంటరిగా కూర్చొని ఉన్నంత మాత్రాన జరగాల్సినవి జరగకుండా ఆగిపోతాయా? లేదు కదా. కాబట్టి నీవే ధైర్యంతో ముందడుగు వేయాల్సి ఉంటుంది అని సాయి అలా ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు. ఇంతలో జిప్రి, కానీ సాయి ఇక్కడ ఉన్నవారంతా ఒక్కవైపే మాటలు విని అలా నిజాన్ని అబద్ధాన్ని తెలుసుకోకుండా ఎలా మాట్లాడగలుగుతారో నాకు అర్థం కావడం లేదు. ఊరికే సూటిపోటి మాటలతో అందరినీ బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజాలు నిజాలు వాళ్ళు తెలుసుకోవడానికి కూడా సిద్ధపడడం లేదు కదా సాయి అనగా వెంటనే సాయి, చూడు, భూమాత ఎంతో సహనాన్ని కలిగి ఉంటుంది. ఆమెని ఎంతోమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనం భూమిని తవ్వి దాన్ని దున్ని విత్తనాలు వేసి ఇలా అన్ని రకాలుగా మనం భూమిని ఉపయోగించి దాని ద్వారానే పంటని తీసుకోగలుగుతున్నాము. అయినా భూమాత ఎప్పుడైనా నాకు బాధ కలుగుతుంది, మీరు తినవద్దు, ఇలా చేయవద్దు అని అడుగుతారా? లేదు కదా. మనకి కావాల్సిన అన్నిటినీ అందజేస్తూనే ఉంటారు. మనకి పంట చేతికి రావాలంటే ముఖ్యంగా మనం ఏం చేయాలి అనగా వెంటనే జిప్రి విత్తనాలు విత్తాలి, అలాగే భూమిని చక్కగా దున్నాలి, కావాల్సిన ఔషధాలు, వనమూలికలు, ఎరువు అన్నిటినీ అందించాల్సి ఉంటుంది సాయి అనగా వెంటనే సాయి, అదేవిధంగా నీవు కూడా ఈ యొక్క సమస్య నుండి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. నీవు ఇలా ఒంటరి పోరాటం చేస్తుంటేనే నీకు తగిన విధంగా ప్రతిఫలం అనేది లభిస్తుంది. నీవు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీవు చిన్నతనంలో ఉన్నప్పుడు ప్రతి దానికి నీవు ఖచ్చితంగా ఎంతో పోరాటం చేసేదానివి. చదువుకోవాలని ఎంతగానో పట్టుదలతో ఉన్నావు. ఆ సమయంలో ఎంతోమంది కాదు అన్నప్పటికీ కూడాను నీవు మీ బస్తీ వాళ్ళ అందరితో పాటు కావలసిన విధంగా చదువు కోసం పోరాటం చేసావు. అలాగే దీపావళి పండగ కోసం అందరూ జరుపుకోవాలని పోరాటం చేసావు. ఇలా అన్నిటి కోసం చేసిన నువ్వు ఈ రోజున ఇలా ఆందోళన పడుతూ కంగారు పడుతూ ఉండడాన్ని నేను చూడలేకపోతున్నాను. జీవిత పోరాటం అనేది మరింత కఠినమైనది. నీవు ఎంత కష్టపడి సంపాదించేదానివో గుర్తు ఉందా? చిన్నతనంలోనే ఒక పూట నీవు పాఠశాలకి వెళ్ళేదానివి, మరొక వైపు నీవు పిడకలమ్మి సంపాదించి నీ తల్లికి అండగా ఉండేదానివి. ఆర్థికంగా నీ తల్లికి నీవు ఎంతగానో చిన్నతనంలోనే సహాయం చేశావు అని సాయి అలా గుర్తు చేస్తూ, చిన్నతనంలో నీవు అన్నీ చాలా స్ఫూర్తిగా తీసుకొని నీ జీవితాన్ని నీవు నిలబెట్టుకునే ప్రయత్నం చేశావు. అటువంటి నీవు ఈ రోజున ఇలా ఉండడం ఏమిటి అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి, నిజంగా నాకు ఇవన్నీ మీరు గుర్తు చేస్తుంటే అవి తీపి జ్ఞాపకాల్లాగా అనిపిస్తున్నాయి. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాక కూడా మీరు ఇవేమీ మర్చిపోలేదా? కానీ నిజానికి నేను అన్నీ చేసినప్పటికీ కూడాను నన్ను చుట్టుపక్కల వాళ్ళు అనే మాటలతో నా మనసు చాలా బాధగా అనిపిస్తుంది. నేను ఒంటరి పోరాటం చేసినప్పటికీ కూడాను ఈ రోజున అందరూ నన్ను అడ్డుకున్న తీరుని నేను జీర్ణించుకోలేకపోతున్నాను అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఎంత ప్రయత్నం చేశావో అంతకి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది నీకు చిన్నతనం నుండే లభించింది. అదేవిధంగా ఈసారి కూడా నీవు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నీవు ఏదైతే పోరాటాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నావో అది నీకు చక్కగా ముందుకు తీసుకొని వెళ్తుంది. నీవు నిన్ను నీవు సాన పెట్టుకుంటూ అన్ని విధాలుగా ముందుకు తీసుకొని వెళ్ళాలి. నీవు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమాజంలో నిన్ను నీవు నిలబెట్టుకోగలుగుతావు, నిన్ను నీవు నిరూపించుకోగలుగుతావు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, నీ కూతురి జీవితాన్ని నీవు చక్కగా తీర్చిదిద్దాలి. ఆమె ఇప్పుడు నీతో పాటు ఉంది. చిన్నతనంలో నీకు మీ తల్లికి నీవు ఎంతగా అయితే కష్టపడి నీవు ఈ యొక్క కుటుంబాన్ని ముందుకు తీసుకొని వెళ్ళావో అదేవిధంగా ఇప్పుడు లిఖిత నీకు అండగా ఉంటుంది. ఆమె చక్కగా ఉన్నతంగా ఎదగాలి అంటే నీవు కూడా ఆమెకి అన్ని విధాలుగా తల్లి తండ్రి రెండూ అయ్యి అన్నిటినీ అందజేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆమెకి చక్కని జీవితం అందించాల్సి ఉంటుంది. అవన్నీ కేవలం నీవు తీసుకునే నిర్ణయాలు అలాగే నీవు తీసుకునే జాగ్రత్తల మీదనే ఆధారపడి ఉంటాయి. నీవు ఆమె మీద ప్రేమ చూపించడంతో పాటు ఆమెకి కావాల్సినవి అన్నిటినీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది అని సాయి ఆమెకి చక్కగా మాటలు చెప్తూ నీవు ఇక దృఢత్వాన్ని పుంజుకొని జాగ్రత్తగా పని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే విజయం సొంతమవుతుంది అని సాయి తెలియపరుస్తారు. మరోవైపు కులకర్ణి సర్కార్ ఔషధ మూలికలు ఉండే గదిలో కూర్చొని తన పని తాను చేసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి అంతా సంతా చేరుకొని, సర్కార్ మీరు ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నారేమిటి? మిమ్మల్ని కలవడానికి ఎంతోమంది వచ్చి ఉంటారు బయట వైద్యం చేయించుకోవడానికి, త్వరగా పదండి, మిమ్మల్ని వాళ్ళు కలవాలని ఎంత సమయం నుండి కూర్చొని ఉన్నారో ఏమిటో, పదండి పదండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా అలా వారితో మాట్లాడే ప్రయత్నం చేయాలని చెప్పి వాళ్ళని చూస్తూ బయటికి వెళ్తాడు. వెంటనే అక్కడికి వెళ్ళేసరికి ఒక్కరు కూడా లేకపోవడంతో ఇంతలో అక్కడ సంతాపంతా మౌనంగా ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, మీరు నా యొక్క పేషెన్సీని పరీక్షించే ప్రయత్నం చేస్తున్నారు కదూ, ఇక్కడ ఏ ఒక్కరు కూడా లేరు కానీ ఉన్నారు అన్నట్టుగా చెప్పారు, ఏమిటి విషయం అనగా వెంటనే సంతపంత సర్కార్ ప్రతిరోజు ఉంటారు కాబట్టి అదేవిధంగా ఈరోజు కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పాము అంతే అనగా వెంటనే సంతపంత ఇద్దరిని బాగా కొడతాడు. ఆ తర్వాత సర్కార్ మేమేం తప్పు చేశాం అనగా ఇంతలో సర్కార్, చూడండి మీరు ఎప్పుడూ మూర్ఖుల్లాగానే ప్రవర్తిస్తూ ఉంటారు, ఒక్కరోజు కూడా ఒక్క పని సక్రమంగా చేసి చావరు. నిజానికి ఎప్పుడైతే ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చాడో వైద్యం చేయడానికి అప్పటి నుంచే నా దగ్గరికి ఏ ఒక్క గ్రామస్తుడు కూడా వైద్యం చేయించుకోవడానికి రావడం లేదు. అందరూ అతని దగ్గరికే వెళ్తున్నారు. నిన్నటి నుంచి కనీసం ఒక్క వ్యక్తి కూడా రాలేదు. నేను ఈ విషయాన్ని మీతో చెప్పాలనే అనుకున్నాను. ఇప్పటికే మిమ్మల్ని హెచ్చరిస్తూ మరీ చెప్పాను అతను వచ్చాడు అనే విషయం తెలిసినప్పటి నుంచే. కానీ మీ ఇద్దరూ ఒక్క పని కూడా సక్రమంగా చేయకుండా ఇట్లాగే అన్ని పిచ్చి పనులు చేస్తూ ఉంటారు. దీనికి కఠినంగా నేను శిక్ష విధించాల్సి ఉంటుంది అని అలా కర్ర తీసుకొని ఇద్దరిని కొట్టడం మొదలు పెడతారు. వెంటనే సంతాజీ, సర్కార్ దయచేసి మమ్మల్ని క్షమించండి, మేము నిజంగానే జాగ్రత్తగానే అన్ని పనులు చేస్తున్నాము, కానీ ఇలా ఎలా జరుగుతున్నాయో అర్థం కావడం లేదు అనగా చిన్నవాడైన పంతాజీ, సర్కార్ మాకొక్క అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా ఏదో ఒక పథకం పన్ని ఆ వైద్యుణ్ణి ఇక్కడి నుంచి బయటికి పంపించేలాగా చేస్తాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖులారా ఏమిటి మీరు చేసేది? ఎప్పుడు పనికి మాలిన పనులే, ఒక్కటి కూడా పనికొచ్చే పని చేసి చావరు. ఈసారి నేను అతన్ని ఇక్కడి నుంచి పంపడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చేశాను. మీరు వాటిని నేను చెప్పింది చెప్పినట్టుగా అమలు పరిస్తే చాలు. ఒకవేళ ఈ విషయంలో ఏదైనా జరిగింది అంటే మీరు నా యొక్క తీవ్ర అసహనానికి గురి కావాల్సి వస్తుంది. నా కోపానికి మీరు ఖచ్చితంగా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని కోప్పడడంతో వెంటనే సంతాజీ, చెప్పండి సర్కార్ ఏం చేయాలో, చక్కగా మీరు చెప్పింది చెప్పినట్టుగానే చేస్తాము, ఎటువంటి తప్పు జరగకుండా చూసుకుంటాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి ఇప్పుడు ఆ యొక్క వైద్యుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశాను అంటూ కేవలం వారికి మాత్రమే వినిపించేలాగా చెబుతాడు. వైపు జిప్రి దుప్పట్లు నేస్తూ ఉంటుంది. ఇంతలో రిహానా, చూడు జిప్రి, నీవు లిఖితాన్ని ఎక్కడ వదిలిపెట్టావు అని అడగ్గా వెంటనే ఆమె ద్వారకామాయి వద్ద పెట్టాను, సాయితో ఆమెని ఉండమని చెప్పాను, నాకు ముఖ్యమైన పని ఇక్కడ ఉంది కాబట్టి ఈ సమయంలో ఆమెని ద్వారకామాయి వద్ద ఆడుకొని ఆ తర్వాత సాయి దగ్గర ఉండమని చెప్పాను. నేను నా పని పూర్తవ్వగానే ఆమెని తీసుకొని ఇంటికి వెళ్ళవచ్చు కదా, అప్పటి వరకు ఆమె అక్కడైతే క్షేమంగా పిల్లలతో పాటు ఆడుకుంటుంది. అలాగే సాయి కూడా ఖాళీ సమయం ఉన్నప్పుడు ఆమెకి కొన్ని మంచి కథలు వినిపిస్తారన్న ఉద్దేశంతో ఇలా చేశాను అని చెప్తారు. ఇంతలో మరోవైపు పిల్లలంతా ద్వారకామాయి బయట అలా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి రాగా సాయి వెనక్కి పరిగెడుతూ అలా ద్వారకామాయి చుట్టుపక్కల అంతా వాళ్ళు అలా ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారు. మరోవైపు జిప్రి కొంచెం కూడా విశ్రాంతి తీసుకోకుండా అలా దుప్పట్లు నేసే పనిలో నిమగ్నమవుతుంది. ఇంతలో అలా రిహానా కొంత సమయం విశ్రాంతి తీసుకుందామని మంచం మీద కూర్చొని, జిప్రి ఇప్పటికే చాలా సమయం నుండి పనిచేస్తుంది, కానీ కొంచెం సమయం కూడా ఆమె విశ్రాంతి తీసుకోవడం లేదే అని అలా మనసులో అనుకుంటూ ఉంటుంది.
జిప్రి పని చేయడాన్ని ఇంతలో అక్కడికి తేజస్వి పని మనిషి చేరుకొని అలా కిటికీలో నుంచి చూస్తూ ఈ అమ్మాయికి ఇక్కడ పని లభించిందనమాట, వెంటనే అమ్మగారికి ఈ విషయాన్ని నేను తెలియపరచాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి పిల్లలందరూ ఆడుకున్న తర్వాత ఇప్పటికే బాగా అలసిపోయారు, ఇలా రండి అంటూ కూర్చోబెట్టి వాళ్ళ అందరికీ కథలు చెప్తూ వారికి కొంచెం తినడానికి కొన్ని రకాల పండ్లు ఇస్తారు. వాళ్ళు అలా తింటూ ఉంటారు. రాత్రి సమయం అవుతుంది. ఇంతలో జిప్రి అదే పనిగా దుప్పట్లు నేయడాన్ని గమనించిన రిహానా, చూడు జిప్రి, నీవు ఉదయం నుంచి నిరంతరం కనీసం కొంచెం కూడా విశ్రాంతి తీసుకోకుండా పని చేస్తూనే ఉన్నావు, ఇక నీకు విశ్రాంతి అవసరం అనగా వెంటనే ఆమె, చూడండి మాజీ, నేను పని చేయాలనుకుంటున్నాను, ఎంత ఎక్కువ పని చేస్తే అంత ఎక్కువ సంపాదన లభిస్తుంది కదా, దాని ద్వారా నేను నా కూతుర్ని చక్కగా చూసుకోవచ్చని నాకు ఒక చిన్న అభిప్రాయం అనగా వెంటనే రిహానా, ఎలా ఉండే జిప్రి ఎలా అయిపోయింది, తన కూతురు కోసం ఆమె రాత్రి పగలు అని తేడా లేకుండా నిరంతరం కృషి చేస్తూనే ఉంది, ఈ అమ్మాయికి తగిన విధంగా న్యాయం జరగాలి అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉండిపోతుంది. రేపు వైద్యుని కుమారుడైన స్వామి అలా పడుకొని ఉండగా ఇంతలో అతనికి తన తల్లితో కలిసి సంగీత సాధనం చేసిన మధుర క్షణాలు గుర్తు వస్తూ ఉంటాయి. వెంటనే నిద్ర పట్టక అమ్మ నాతో పాటు ఉండి ఉంటే బాగుండేది అని చెప్పి అలా కలవరిస్తూ అతను నిద్రపోవడానికి నానా ప్రయత్నాలు చేస్తాడు. కానీ అతనికి నిద్ర రాదు. అలాగే అటు ఇటు దొర్లుతూ ఉంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనుషులైన సంతాపంతా ఆ ఇంటి బయటికి చేరుకుంటారు వారి మనుషులతో పాటు. ఇంతలో సంతాజీ, చూడు, మనం జాగ్రత్తగా ఇక్కడికి వచ్చిన పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈరోజు సర్కార్ గారు ఇచ్చిన పనిని మనం పూర్తి చేయలేకపోయినట్టయితే సర్కార్ గారు ఖచ్చితంగా మనకి గట్టి గుణపాఠాన్ని నేర్పుతారు. కాబట్టి మనం వీలైనంత వరకు ఎవరి చేతికి చిక్కకుండా ఈ యొక్క పనిని పూర్తి చేయాలి అని అలా కిటికీలో నుంచి లోపలికి చూస్తూ ఉంటారు. ఇంతలో సంతాజీ చూస్తుంటే పిల్లాయి ఇప్పటికే నిద్రపోయినట్టుగా ఉన్నారు. ఇక వైద్యునికి సంబంధించిన ఆయుర్వేద మందులు అలాగే మిగతా మందులన్నీ ఈ గదిలో ఉన్నట్టుగా ఉన్నాయి. ఎవరు చూడకుండా మనం వీలైనంత త్వరగా ఆ గదిలోనికి వెళ్ళి ఆ తర్వాత పని పూర్తి చేసుకొని బయటికి వచ్చేద్దాము. ఇంతలో ఏ ఒక్కరికి కూడా తెలీదు కులకర్ణి సర్కార్ గారు చెప్పిన పనిని చెప్పినట్టుగా పూర్తి చేశాము అంటే తప్పకుండా మనకి ఈసారి బహుమతి లభించి తీరుతుంది అంటూ సర్కార్ గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటారు. సర్కార్ వారికి, ఇదిగోండి, ఇది నేను విషాన్ని తయారు చేసి మీకు ఇస్తున్నాను, దీన్ని తీసుకొని వెళ్ళి ఆ వైద్యుడు తయారు చేసి ఉంచిన మందుల్లో దీన్ని కలిపే ప్రయత్నం చేయండి. దీని ద్వారా తప్పకుండా కొంతమందికైనా ఈ యొక్క విషం నిండిన మందులు వెళ్తాయి. దాని ద్వారా ఖచ్చితంగా అతనికి ఈ గ్రామంలో చెడ్డ పేరు వచ్చి తీరుతుంది. అతను తనంతట తానుగానే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మన చేతులకి మట్టంటకుండా జాగ్రత్తగా పనులన్నీ పూర్తయిపోతాయి. ఏమంటారు? ఈసారి మాత్రం చక్కగా పనులు చేయాల్సి ఉంటుంది. అతని యొక్క పేరు అలాగే అతనికి ఉన్న ప్రతిష్ట అంతా పోయింది అంటే ఇక ఈ గ్రామంలో తలెత్తుకొని బతకలేడు, ఉండే సాహసం కూడా చేయడు. వెళ్ళండి, వెళ్ళి పని పూర్తి చేయండి అని అలా చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.